Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr.Srinath. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి ఒక టాపిక్, టీ మంచిదా కాఫీ మంచిదా? మనం తీసుకునేటువంటి టీ కాఫీలో ఏది మన శరీరానికి హాని చేస్తుంది, మంచిది ఏంటనే తెలుసుకుందాం. చాలామందిలో ఉండేటువంటి అపోహ ఏంటంటే అది ఎనర్జీని బూస్ట్ చేస్తుంది అనుకుంటాం, అలాగే మూడ్ ఎలివేటర్ లాగా పనిచేస్తుంది అనుకుంటాం. అంటే సాయంత్రం కాగానే టీ తాగాలి, ఉదయం లేవగానే టీ తాగాలి అనుకుంటాం. ముఖ్యంగా టీ అనేది అసలు మన అలవాటు కానే కాదు. సుమారుగా ఒక 100 సంవత్సరాల క్రితం వరకు టీ అనే అలవాటు మన భారతీయుల్లో అసలు లేనే లేదు. 1900 సెంచరీ వరకు కూడా మనకు టీ అనే అలవాటు లేనే లేదు. ఉదయం లేవగానే ఏదో ఫుడ్ తీసుకోవడము, అగ్రికల్చర్ పని చేసుకోవడం మాత్రమే మన భారతీయులకు తెలుసు. ఈవెన్ ఛాయ్ అంటున్నాం, CHA ఛా అంటున్నాం, ఇదే ఛాయ్గా మారింది. ఈ ఛా అనేది కూడా మన పదం కాదు, మ్యాండరిన్ పదం, అంటే చైనీస్ పదం. సో టీ ఎక్కడి నుంచి వచ్చింది అర్థమైపోయింది కదా, చైనీస్ వాళ్ళ నుంచి వచ్చింది. దాన్నే మనం తేయాకు అంటున్నాం, TEA దాన్నే తేయాకు అంటున్నాం. సో బ్రిటిష్ వాళ్ళ ద్వారా మనకి ఇది వచ్చింది. సో టీ ద్వారా మనకి ఎలాంటి ఎనర్జీ అందదు, అండ్ ఇది మూడ్ ఎలివేటర్గా కూడా పనిచేయదు. దీనివల్ల ఇంకా దుష్ప్రభావాలు కూడా ఉన్నాయి, అవేంటో తెలుసుకుందాం. సహజంగా టీ ఎక్కువగా తీసుకోవడం అంటే సుమారుగా ఒక 2 to 4 times per day తీసుకోవడం వల్ల ఆకలి బాగా మందగిస్తుంది, ఆకలి తగ్గిపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం రోజు మధ్యాహ్నం 1:30 2ంటికి భోజనం చేస్తున్నాం. ఆ టైంలో భోజనం చేయకపోతే శరీరంలో ఉత్పత్తి అయ్యేటువంటి ఆమ్ల పదార్థాలు ఉంటాయి, హైడ్రోక్లోరిక్ యాసిడ్ కానీ పెప్సిన్, ట్రిప్సిన్ లాంటి ఎంజైమ్స్ ఉంటాయి. ఈ ఎంజైమ్స్ అన్ని పైకి ఎగదనుకొని వస్తూ ఉంటాయి. సో దీనికి మనం ఆహారం వేయగానే ఆ జఠరాగ్ని కాస్త చల్లబడుతుంది. ఇది సరైన పద్ధతి. టీ తాగడం మూలంగా ఇప్పుడు మనకు లైక్ క్యూర్స్ లైక్ అనేటువంటి ఎలాంటి ఫ్రేజ్ ఉందో అదేవిధంగా మనం ఈ వేడిని మళ్ళీ ఆ వేడిని అనేది న్యూట్రలైజ్ చేస్తున్నాం. తద్వారా మనకు ఆకలి అనేది బాగా మందగిస్తుంది, ఫుడ్ సరిగా తినాలనిపించడం. ఇది ఫస్ట్ డ్రాబ్యాక్ అండి. ఇక రెండవది, దానికి అడిక్షన్ కూడా, వీటిలో ఉండేటువంటి థియా అని మనం చెప్పుకున్నాం, ఆల్కలాయిడ్ అంటాం. దీనికి బాగా అడిక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఉదయం లేవగానే టీ తాగాలి, సాయంత్రం కాగానే టీ తాగాలి, ఈ విధంగా అలవాటుగా మారే ప్రమాదం కూడా ఉంది. దీనివల్ల నష్టం ఏంటి మనం చెప్పుకున్నాం. ఇది కాకుండా ఇంకో నష్టం ఏంటంటే శరీరానికి ఫ్లెక్సిబిలిటీ, జాయింట్స్ మూమెంట్స్, ఇప్పుడు ఈ జాయింట్ ఉంది, ఈ ఫ్లెక్సిబిలిటీ అంటాము. ఈ ఫ్లెక్సిబిలిటీ అనేది బాగా తగ్గుతుంది. తగ్గడం వల్ల మరి స్టిఫ్ అయిపోయే అవకాశాలు ఉంటాయి, లేదా చిన్న వయసులోనే అరుగుదల సమస్యలు స్టార్ట్ అవుతాయి. ఆర్థరైటిస్ కానివ్వండి, ఆస్టియోపోరోసిస్ కానివ్వండి, ఆస్టియో ఆర్థరైటిస్ కానివ్వండి, ఇది వచ్చే సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అంటే జాయింట్లన్నీ కూడా అరుగుదలకు సంకేతంగా మారిపోతాయి. కాబట్టి ఈ కదలిక అనేది చాలా పెయిన్ఫుల్గా మారేటువంటి ప్రమాదం మనకు ఇందులో కనబడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో టీ కాఫీల్ని అదుపులో పెట్టుకోవాలి. దీంతో పాటుగా మనకు పేగులు స్తబ్దుగా అవ్వడం మూలంగా గ్యాస్ట్రిక్కి సంబంధించి గ్యాస్ట్రిక్ అల్సర్సు, అలాగే డ్యూడినల్ అల్సర్సు, లేదా పెద్ద పేగుకు సంబంధించి వాపు, అల్సరేటివ్ కోలైటిస్ అంటాం, అది వచ్చేటువంటి ప్రమాదం ఎక్కువగా ఉంటుంది.
ఇది ఎక్కువగా ఇబ్బందికరంగా ఎవరికి మారుతుందంటే, ఉదయాన్నే చాలామంది టీ తాగితే కానీ మోషన్ ఫ్రీగా అవ్వదు అనుకుంటాం. అది మన శరీరం చేసుకున్నటువంటి అలవాటు మాత్రమే. సో దానికి అడిక్షన్ అయిపోకూడదండి. దాని బదులుగా ఉదయం లేవగానే కొంచెం గోరువెచ్చటి వాటర్ తీసుకోండి. అందులో 2-3 తులసి ఆకులు కానీ వేసుకొని కొంచెం బాయిల్ చేసిన తర్వాత గోరువెచ్చటి వాటర్ తీసుకున్నా చాలు. కొద్దిగా నడిచి కడుపు భాగాన్ని కొంచెం ప్రెస్ చేస్తున్నట్టుగా ఒక 10 నిమిషాలు నడిస్తే మోషన్ ఫ్రీగా అవుతుంది. సో మనం ఆ విధంగా టీ కాఫీకి దూరంగా పెట్టుకోవచ్చు. ఇది మనం చేసుకోగలిగినటువంటి అంశం. ఇక రెండవ పాయింట్, కాఫీలో కూడా ఆల్కలాయిడ్ కెఫీన్ అని ఉంటుంది. ఇది కూడా మూడ్ ఎలివేటర్గా పనిచేస్తుంది అనుకుంటాం. కానీ ఇది తీసుకోవడం వల్ల నిద్ర సరిగ్గా పట్టదు. చాలామంది రాత్రిపూట ఏదైనా వర్క్ చేసుకునేటువంటి వ్యక్తులు, నైట్ డ్యూటీస్ ఉండేటువంటి వ్యక్తులకు కాఫీ హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందువల్ల అంటే నిద్ర పట్టకుండా చేస్తుంది కాబట్టి. నిద్ర పట్టకపోవడం వల్ల శరీరం హుషారుగా ఉంది అని వాళ్ళు అనుకుంటుంటారు. అది కేవలం అపోహ మాత్రమే. దీనివల్ల మెదడు లోపల చిన్న చిన్నగా సెల్స్ డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. తద్వారా జ్ఞాపక శక్తి మందగించే అవకాశం ఉంటుంది. డెమెన్షియా అంటాము. సో మతి మరుపు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటుగా పెద్దవాళ్ళల్లో అంటే సుమారుగా ఇదివరకు రోజుల్లో ఒక 70-80 ఏజ్ గ్రూప్లో కనిపించేది, ఇప్పుడు తక్కువ ఏజ్ గ్రూప్లోనే మెదడులో మెమరీకి సంబంధించినటువంటి కణాలు చనిపోతున్నాయి. వాటిని అల్జీమర్స్ డిసీజ్ అంటాము. అంటే భోజనం చేసేప్పుడు ఈ చేత్తో ఇలా తినాలి, స్పూన్ని ఇలా పట్టుకోవాలి, గ్లాసుడు మంచినీళ్ళు ఇలా పట్టుకోవాలి, ఈ విషయాలు కూడా మర్చిపోతాము. దీన్ని అల్జీమర్స్ డిసీజ్ అంటాము. ఇలాంటి వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో విన్నారు కదా వ్యూవర్స్, టీ కాఫీలు అనేవి మనకు ఎంత హాని చేస్తున్నాయి. సో సాధ్యమైనంత వరకు వాటికి దూరంగా ఉండండి. ఈ డిసీజ్ అనేవి రాకుండా కాపాడుకోండి. ఇలాంటి సమస్యలు ఏవి ఉన్నా కూడా హోమియోలో బెస్ట్ మెడిసిన్స్ ఉంటాయి. చాలా చక్కటి మందులు, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తగ్గించుకునే మార్గం కూడా ఉంటుంది. ఎవరికైనా మీకు ఏమైనా కామెంట్స్ చేయాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.